నమస్తే అండి, నేను ఇప్పుడు Celebrities Collections నుంచి హ్యాండ్లూమ్ శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీ కలర్ వచ్చి ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా కలనేత కలర్సు. నేత చీర యొక్క నేత చాలా చాలా బాగుంటుంది. చీర ఇలా నేత చాలా బాగుంటుంది, కలనేత. దీనికి పళ్ళు ఇలా వస్తుంది. శారీలోనే బ్లౌజ్ కూడా వస్తుంది. కావాలంటే బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే కట్టుకోవచ్చు. ఇవి పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి కూడా చాలా చాలా బాగుంటాయండి. దీని ప్రైస్ వచ్చి 560 రూపాయలు. అదే హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి 500 రూపాయలు మాత్రమే. ఇదో చీర. ఈ చీర కలర్ ఇలా వస్తుంది. ఇది కూడా కలనేతే ఇలా వస్తుంది. ఇది పళ్ళు చూస్తున్నారు కదా. ఇందులో ఏవైనా సరే 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ కూడా వస్తుంది, విత్ బ్లౌజ్ శారీస్. ఇది ఒక చీర. ఇది మంచి రెడ్ కలర్ శారీ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వచ్చింది. అన్ని చీరలకి కూడా ఇలా టజల్స్ వస్తాయి, ఇలా వస్తాయి. ఎవరైనా సరే 3 చీరలు ఆర్డర్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చీర కలర్. ఇదో మంచి కలరు, సంపంగి రంగు అంటారు దీన్ని. ఇలా వస్తుంది. ఇది పళ్ళు. చీర అంతా ఇలా ప్లెయిన్గా వస్తుంది. ఇది కూడా ఒక కలనేత చీరే. మెరూన్ కలర్లో చాక్లెట్ కలర్ కలిసినట్టు అనిపిస్తుంది. చాక్లెట్ కలర్ కావచ్చు, బ్లూ కలర్ కావచ్చు, సరిగా అర్థం కావట్లేదు. ఇలా వస్తుంది. ఇది పళ్ళు. చీర అంతా ఇలా ప్లెయిన్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఏ చీర అయినా 560 రూపాయలు రీటైల్గా అయితే, హోల్సేల్గా అయితే కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇందులోనే బ్లౌజ్ కూడా వస్తుంది. కావాలంటే బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు, లేకపోతే మానేయచ్చు. ఇదో చీర. ఇది మంచి బ్లూ కలర్ శారీ.
దీని పళ్ళు ఇలా వస్తుంది. ఇది చీర కలరు. ఇందులో ఏవైనా సరే 3 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నా వీడియో మొదటిసారి చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నమస్తే అండి, మళ్ళీ కలుద్దాం. Thank you.